హలో హాయ్, నేను Sumathi, welcome to Sumalex. ఇక్కడ time evening five five thirty అలా అవుతుందండి. నేను ఇప్పుడే వచ్చానన్నమాట. ఇక రాగానే ముఖం కడిగేసుకొని టీ తాగేస్తున్నానండి. భయంకరంగా తలనొప్పి ఉందన్నమాట. అందులో పైగా బాగా ఎండకు తిరిగేసి వచ్చాను. ఇక రాగానే ముందుగా అయితే ఫేస్ వాష్ చేసుకొని టీ తాగేస్తున్నాను అనమాట.
అందులోనూ నేను బయలుదేరింది కూడా మంచి ఎండ మీద బయలుదేరాను అనమాట. ట్వెల్వ్ థర్టీకి అలా బయలుదేరాను. ఇక్కడ కొంచెం నా మాటలు తేడాగా ఉండొచ్చు, ఎందుకంటే ఫుల్ కోల్డ్ అండి, కారిపోతుంది అన్నమాట ముక్కులో నుంచి, అంత కోల్డ్ ఉంది, భయంకరంగా ఉందన్నమాట. ఇదిగోండి అంత ఎండ మీద బయలుదేరింది వీటి కోసమేనండి, శారీస్ కోసము. చూసారా, ఇవి కాటన్ శారీస్ అండి, ఇవి తీసుకురావడానికి వెళ్ళాను.
శారీస్ అండి, కాటన్ శారీస్. ఈరోజు ఏం కొత్తగా తీసుకురావట్లేదు అన్నమాట. పది సంవత్సరాల నుంచి చేస్తూ ఉంటాను, కానీ రెగ్యులర్గా కాదండి, అప్పుడప్పుడు అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. వన్ ఇయర్ నుంచి అయితే ఆపేసాను, మ్యాక్సిమం వన్ ఇయర్ అయింది అనుకుంటా ఆపేసాను. మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చాను అన్నమాట.
అలా అని పెద్దగా బిజినెస్ చేస్తానా అనుకుంటారేమో, అబ్బే అంత లేదండి, ఏదో అలా కొద్ది కొద్దిగా ఏదో ఉడతా బచ్చీగా అంటారే అలా అన్నమాట. అంటే ఎండలు కదా, బీభత్సమైన ఎండలు కదా, సో అందుకే కాటన్ శారీస్ మాత్రమే తెచ్చాను. మామూలుగా నేను కాటన్ శారీస్ ఎక్కువ తేనండి, ఎప్పుడో ఏంటో నేను ఎక్కువ ఫ్యాన్సీ శారీస్, సిల్క్ శారీస్ అలాంటివి తెచ్చేదాన్ని. ఒక్కొక్కసారి అంటే ఎండలకి కాటన్ శారీస్ తెచ్చావా అని అడుగుతారు. సో కాటన్ శారీస్ తెచ్చినప్పుడు సిల్క్ శారీస్ అడుగుతారు, సిల్క్ శారీస్ తెచ్చినప్పుడు కాటన్ శారీస్ అడుగుతారు అన్నమాట. అంటే కొంతమంది ఎంత సమ్మర్ అయినా కాటన్ శారీస్ కట్టుకోరండి, సిల్క్వే ప్రిఫర్ చేస్తారన్నమాట, మెత్తటివి అలాగా. నేనేమన్ నేనేంటంటే అన్నీ కాటన్వే తెచ్చేసా, కొన్ని సిల్క్వి కొన్ని అయినా కాటన్ తీసుకురాకుండా ఇలా సర్లే తీసుకుంటారులేని కాటన్ తెచ్చేసి కాటన్ తెచ్చేసాను అన్నమాట. అంటే ఎవరో ఆపేసాను అన్నాను కదా, తర్వాత ఎవరో ఒక్కళ్ళు ఇద్దరు అడుగుతూ ఉంటారు కదా, ఏం కా శారీలు తేలేదా అని. సో ఆ ఒక్కళ్ళు ఇద్దరు కోసం ఆలోచించి ఆలోచించి తెద్దామా వద్దా తెద్దామా వద్దా అనుకొని ఆలోచించి ఆలోచించి తెస్తానండి. అంటే మన దగ్గర ఏం డబ్బులు ఉండి తేమన్నమాట. సో వాళ్ళు ఎవరో అడుగుతూ ఉంటారు అప్పుడప్పుడు, అందుకోసం సర్లే డబ్బులు లేకపోయినా ఎక్కడైనా తీసుకొనైనా తెద్దాము తెద్దాము అని చెప్పేసి తెస్తాను. ఇక తెచ్చినప్పటి నుంచి టెన్షన్ మొదలవుతుందండి. ఏంటంటే ఇది మన దగ్గర డబ్బులుండి సరే తెచ్చాము ఇచ్చాము ఓకేలే ఎప్పుడైనా ఇస్తారులే అనుకునేది వేరు, డబ్బులు లేకుండా పక్కన తీసుకొచ్చి బిజినెస్ చేసేది వేరు కదా. ఎందుకంటే మనకు అప్పటికప్పటికే రావు డబ్బులు. సో మనం ఎక్కడైనా పక్కన తెచ్చామనుకోండి అప్పు, దానికి వడ్డీ అవంతా కడుతూ ఉండాలి కదా. మనమే అప్పు తెచ్చి ఇలా బట్టలు తీసుకొచ్చి మనం కూడా అప్పులు ఇస్తాం కదా. సో అలా తెచ్చినప్పుడు అప్పుడు వస్తుంది అన్నమాట ఆలోచన ఆలోచన టెన్షను, అయ్యో పోతాయా పోవా అనే ఒక ఇది అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. సో మొత్తానికైతే ఎట్టకేలకైతే తెచ్చేసాను. ఇక పోయినా పోకపోయినా తప్పదు, భరించాలి. ఎందుకంటే నాకు ఓ పెద్ద కస్టమర్లు ఏం లేరు. నేను అన్నట్టు ఎవరో ఒకళ్ళు ఇద్దరు అడిగితే అవి తెచ్చేస్తా, తెచ్చినప్పుడు మాత్రము ఇలా టెన్షన్ పడుతూ ఉంటానన్నమాట. సో అదే విషయం అదండి. ఇక్కడ నేను శారీలేమి అన్నీ విప్పి విప్పి చూపించడం లేదండి, ఎందుకంటే ఆన్లైన్ బిజినెస్ కాదు కదా. ఏదో అలా తెచ్చి పోగేసుకొని ఏదో కొన్ని అయితే అలా ఊరికి నేను చూసుకుంటూ మీకు చూపిస్తున్నాను. అంటే నేను తీసి చూసుకోవాలి కదా ఏమేమి వచ్చాయి ఏంటి అనేది. అందుకే శుభ్రంగా చాప ఒకటి వేసుకొని ఇలా చూసుకుంటున్నాను అనమాట. కొన్ని అయినా అంటే జస్ట్ ఊరికే అలా అయినా మీకు వీడియోలో కనిపించినట్టు ఉంటుంది కాబట్టి, ఒకవేళ వీడియోలో చూసి వీడియో చూసి ఒకవేళ ఎవరైనా రావచ్చు కదా, అదే అడగచ్చు కదా, కాటన్ శారీస్ చూపించే ఉన్నాయమ్మా అని అడుగుతారు కదా. సో అందుకే వీడియో కూడా తీస్తున్నాను అన్నమాట. ఇందాక ఒక మాట అన్నాను కదా, అదేనండి అప్పు తెచ్చి తెస్తాను అనని. నేను కాదండో అప్పు అప్పు తీసుకునేది, అంటే నా సొంతంగా నేను ఎప్పుడు ఎక్కడా తేను, అంటే అంత కెపాసిటీ కూడా లేదు నాకు. మా అలెక్స్ని అడుగుతాను అన్నమాట, మా ఆయనకు చెప్తాను. సో మా ఆయన డబ్బులు లేకపోయినా సరే ఎందుకు మాయ్ అని అడుగుతాడన్నమాట. దాంట్లో లాభం వచ్చేది లేదు ఏం లేదు అని అంటూ ఉంటాడు. సో నాకేమో అప్పుడప్పుడు చేస్తూ ఉన్నాం కదా అప్పుడంతా. సో లాస్ట్ టైం అయితే లాస్ట్ టైం అదే చెప్పాను కదా వన్ ఇయర్ క్రితము అనని. సో అప్పుడు పెద్దగా ఆదాయం రాలేదు అసలు, ఆ డబ్బులు కూడా ఇంకా కూడా అప్పుడప్పుడు రావాలి. సో అందుకే ఎందుకు ఎందుకు అని అంటుంటాడు. ఆ లేదులే అలక్స్, ఎండలు కదా సమ్మర్ కదా పోతాయిలే ఎక్కడన్నా తీసుకురా చూద్దామని అంటూ ఉంటాను. సో మా అలక్స్ డబ్బులు లేకపోయినా పక్కన అప్పు తీసుకొచ్చి ఇస్తాడన్నమాట. ఇది నెక్స్ట్ డే అండి, అంటే సండే అన్నమాట. ఇదిగోండి ఇక్కడ మా అన్నపూర్ణ వాళ్ళు వచ్చారు. అంటే యాక్చువల్లీ ఈరోజు మేము ఊరు వెళ్ళాల్సింది, నేను కూడా వెళ్ళాల్సింది, మా అన్నపూర్ణ నేను మా ఊరు వెళ్ళాల్సింది. సో నేను రాలేనులే అమ్మాయి అనే లోపల ఇక ఇక్కడ మా అన్నపూర్ణ వెళ్ళేసి రిటర్న్లో మళ్ళీ మా ఇంటికి వచ్చారన్నమాట. సో వాళ్ళతో పాటు మా మాధవి వాళ్ళు మా మాధవి వాళ్ళు కూడా వచ్చారు. మా మాధవి, మా రేవంత్. మా రేవంత్కి అంటే సోమవారం నుంచి ఎగ్జామ్ అన్నమాట. ఆ రోజు సండే కదా, నెక్స్ట్ డే నెక్స్ట్ డే నుంచి టెన్త్ వాడు, ఇదిగో పడుకున్నవాడు. సో వాడికి ఎగ్జామ్ కాబట్టి మా అన్నపూర్ణ ఏమో అక్క వెళ్దాం రాక అల్లుడి దగ్గరికి, నా అల్లుడి దగ్గరికి వెళ్ళి నేను అంటే ఆ పిల్ల ఎగ్జామ్ అని వాళ్ళ అల్లుడికి ఏంటి ఫ్యాడ్ అవి తీసుకోబోయిందన్నమాట. అందుకే రాక్క వెళ్ళేసి వద్దాము అని అన్నది. ఎంత బాగలేకపోయినా అత్త అల్లుడు కోసం ప్రేమతో వెళ్ళిందండి ఊరికి. ఆ ఒక్కరోజే ఆ పిల్లకి సెలవు, పైగా ఆ పిల్లకి కొంచెం హెల్త్ ఏదోలా ఉన్నా కానీ అల్లుడు కోసమని అత్తే బయలుదేరి వెళ్ళిందనమాట. అలా అయితే నేనైతే మిస్ అయిపోయాను. ఇక రిటర్న్లో వాళ్ళే వచ్చారన్నమాట. ఇదిగోండి ఇక ఇక్కడ టీ తాగుతున్నామండి, టైం నాలుగు అవుతుంది, ఇక వాళ్ళు కూడా వెళ్ళిపోవాలి. సో అందుకే ఇక ఇక్కడ టీ పెట్టేసి వచ్చేసాను. ఇక మా మాధవిని వడకట్టిపోయమ్మ నేను వీడియో తీస్తానని చెప్పాను.
ఇక ఇదిగో మా భాను అండి, మా అన్నపూర్ణ కూతురు. ఆ అమ్మాయికి ఏమో ఎగ్జాము పక్క రోజుకే అయిందనమాట. అంటే శనివారానికి ఎగ్జామ్ అయింది. ఇక పక్క రోజే సండే రోజే బయలుదేరారు ఆ అల్లుడు కోసము అత్త బయలుదేరిందన్నమాట. మా భాను ఫస్ట్ ఇయర్ అండి, ఇంటర్ ఫస్ట్ ఇయర్ అన్నమాట. ఎండ చూస్తే దంచి కొడుతుందన్నమాట. ఆ నాలుగు గంటలకే మేమైతే టీ తాగేస్తున్నాము అంత ఎండకే. ఎందుకంటే ఇక మా అన్నపూర్ణ వాళ్ళు బయలుదేరాలన్నారు. నాలుగు నాలుగున్నర అవుతుందిలే అలా అవుతుంది. అయినా కానీ ఎండ భయంకరంగా ఉందండి. ఇక వాళ్ళు కూడా వెళ్ళాలి అనే లోపల నాలుగు నాలుగున్నరకే టీ పెట్టేసుకున్నాము. పైగా మా మాధవి వాళ్ళు కూడా వెళ్ళాలి కదా, మా రేవంత్కి కటింగ్ చేయించుకొని వాళ్ళు కూడా వెళ్ళాలి. ఎందుకంటే పక్క రోజు ఆయనకి కూడా పరీక్షలు కాబట్టి ఇక అందరూ వెళ్ళాలని ఇక త్వరగా టీ అయితే తాగేస్తున్నామండి.
అత్త అల్లుడు ఎగ్జామ్ కోసం, అత్త ఏమో అల్లుడు కోసం వెళ్ళింది. అత్తకు బాగలేకపోయినా కానీ ప్రేమతో నేను కూడా వెళ్ళాల్సింది. అల్లుడిని చూసేసి ఎండ మీదే వచ్చేసారన్నమాట. బయలుదేరుతున్నారు. ఒక ఆయన ఏమో బజార్కి వెళ్ళున్నాడు కటింగ్ కోసమని. సరే బాయ్. బాయ్ అమ్మా.
కట్ చేస్తే ఇది పక్క రోజు మార్నింగ్ అన్నమాట. ఇదిగో నేనైతే మా సతీష్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
ఓచమ్మా, అమ్మా ఎక్కడికి వచ్చామ్మా ఎండకే? ఒరి ఎండకు తిప్పి బాకరా సతీష్, ఏడంటాడా? ఎండకు తిప్పేసినాను ఏందో నిన్ను.
ఇక ఇదిగోండి మా సతీష్ వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. ఇక ఇక్కడ మా పుట్టింటి గ్యాంగ్ అంతా వచ్చున్నారు. నిన్న చూసిందేమో మా మెట్టినింటి గ్యాంగు, మా అన్నపూర్ణ, మా మా మాధవి వాళ్ళంతా. ఇక వీళ్ళంతా మా పుట్టింటి గ్యాంగ్ అన్నమాట. అంటే అమ్మ, నాన్న, అక్క, మా చామండి వచ్చున్నారు. అందుకోసమే అక్క ఫోన్ చేసింది, అమ్మ నాన్న కూడా వచ్చున్నారు రా అని. మా సతీష్ వాళ్ళ ఇంటికి మా ఇంటికి ఇప్పుడు కొంచెం దూరం అండి. ఇంతకు ముందన్నా కొంచెం దగ్గరుండింది, ఇప్పుడు దూరము. వాడు ఎక్కడో అక్కడ చివరిలో ఉంటే మేము ఎక్కడో ఇక్కడ ఉన్నాం అన్నమాట. సో కొంచెం వెళ్ళాలంటే ఎవరైనా వచ్చి తీసుకువెళ్ళాలి అలా అన్నమాట. అమ్మా నాన్న నిన్న ఈవినింగ్ వచ్చారు, అక్క అక్క కూడా వచ్చింది. మా చామండి ఏమో ఇప్పుడే వచ్చిందన్నమాట. సో అత్త కోడళ్ళు ఇద్దరు పింక్లో ఉన్నారు. ఇక ఇక్కడ మా అమ్మ ఏమో వాళ్ళ మనమరాలను అడుగుతుంది. అదేనండి వాళ్ళ మనమరాలంటే బాగి, మా బాగిని అడుగుతుంది అన్నమాట. అదేమో లేదు, అది నెల్లూరుకు వెళ్ళింది, ఎవరికో ఫంక్షన్ ఉందని వాళ్ళ బంధువులకి, అంటే వాళ్ళ మెట్టినింటి తరపున బంధువులకి ఫంక్షన్ ఉందని నెల్లూరుకి వెళ్ళిందంట బట్టలకి. సో ఇక్కడ మా భాగ్య కూడా రావాల్సింది, అది లేదు కాబట్టి అది మిస్ అయింది. ఇక ఇక్కడ మా సతీష్ మాత్రం మా నాన్నతో భలే మాట్లాడతాడులే, భలే తమాషాగా, వాళ్ళిద్దరు కాన్వర్జేషన్ భలే ఉంటుంది. అంటే మా నాన్నకు ఊరికే ఫోన్లు వస్తుంటాయి అన్నమాట. సో అలా బా తాతయ్యకి భలే ఫోన్లు వస్తాయిరా, రాజకీయ నాయకులు కూడా అంత బిజీగా ఉండరేమో, తాతయ్య ఎప్పుడు బిజీగా ఉంటాడనమాట, ఎప్పుడు ఫోన్లు వస్తూనే ఉంటాయి. నేను చూస్తూనే ఉన్నాను ఇక్కడ ఉన్నప్పటి నుంచి, అంత బిజీ అన్నమాట.
అంత business business man business magnet కూడా రావు అలా అని చెప్పి ఆట పట్టిస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ భలే మాట్లాడుకుంటారులేండి. వాడు మా నాన్నతోనే కాదు అందరితో అలా సరదాగా మాట్లాడుతుంటాడు. వాడు భార్యతో కూడా అలా సరదాగానే భలే మాట్లాడతాడండి మా సతీష్ మాత్రం. అంటే కొంచెం కామెడీగా, కొంచెం ఫన్నీగా, కొంచెం బాధ్యతగా అలా అలా ఉంటాడన్నమాట. కొంచెం బాధ్యత ఏంటి, ఎక్కువ బాధ్యతతో ఉంటాడు. ఖాళీ టైం దొరికినప్పుడు అలా ఫన్నీ ఫన్నీగా జోకులు వేస్తూ ఉంటాడు అన్నమాట.
హోలీ ఆడావా నువ్వు కూడా? అమ్మా అమ్మా అమ్మా, ఏందో మాట్లాడుతున్నావు, మాట్లాడు మాట్లాడు. ఇజ్జుడు ఇజ్జుడు, హోలీ ఆడావంటే నువ్వు మో.
చేసుకుని వచ్చేయండి.
పొద్దున్నే పోయి సెటిల్మెంట్ చేసుకొచ్చేసాడంట మా నాన్న, మనవడు చెప్తున్నాడు.
ఎవరే?
నెలకి యాభై వేలు తాతయ్యకి ఆదాయం అయితే. సరే. ఇంకేమి మనకు నీకు కావాలంటే వడ్డీ కడిగి తీసుకో.
ఆడిస్తే ఆడ దాచి పెట్టినావు.
ఇదే కూర్చో.
అసలు ఇక్కడ ఫ్యాన్ల సౌండ్ ఎక్కువైపోయిందన్నమాట. పైన సీలింగ్ ఫ్యాన్ తిరుగుతుంది, అలాగే కింద టేబుల్ ఫ్యాన్ కూడా తిరుగుతుంది. ఎందుకంటే మా సతీష్కి గాలి ఎక్కువ కావాలి. పైగా బెడ్రూమ్లో ఏసీ వేసి దాన్ని ఇట్లా స్ప్రెడ్ చేస్తున్నాడు, రెండు ఫోన్ రెండు ఫ్యాన్లు వేసేసి. లేదంటే రియల్ కాన్వే కాన్వర్జేషన్ భలే ఉంటుందండి. ఆ సౌండ్ ఎక్కువైపోతుంది, అందుకే అక్కడక్కడ మ్యూట్ చేయాల్సి వస్తుంది.
నేను పొద్దున్నే సాయంత్రం దాకా ఉండి రాత్రి తొమ్మిది గంటలకు వస్తే వంద రూపాయలు నాకే లాస్ వచ్చింది. వంద నాకే లాస్.
వంద అంటే నీకు పెట్రోల్ కావాలి కదా.
పెట్రోల్ కాదులే.
ఇక్కడ మా నాన్న రాత్రి వచ్చారు, మా అమ్మ నాన్న. మళ్ళీ పొద్దున్న లేచి ఊరు వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేసాడంట మా నాన్న. అంత బిజీగా తాతయ్య అని చెప్తున్నాడు నాకు. అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి అక్క అక్క అంటారండి, అందుకే అక్క అనే అలవాటు అన్నమాట, పిన్ని అనరు. సో చిన్నప్పటి నుంచి ఎలా పిలుస్తారో అలాగే అలవాటు అయిపోద్ది కదా, అందుకే అక్క అక్క అంటా అంటుంటారు. ఇక ఇక్కడ మా సతీష్ వాళ్ళ ఇంటి ముందేనండి స్కూలు. అక్కడ మేము వచ్చేటప్పుడు మా పిల్లలంతా ఇలా పీటీ మాస్టరు పీటీ అదే ఆడిస్తున్నారన్నమాట. సరే ముందెళ్ళి వీడియో తీద్దామంటే సర్లే మళ్ళీ అంటే పీటీ మాస్టర్ కూడా ఉన్నారు కదా ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పి సైడ్ నుంచి జస్ట్ ఊరికే ఒక బిట్ అలా తీశాను. వాళ్ళు ఏమనుకోరు, ఆల్రెడీ చూస్తున్నారు అమ్మాయి ఎవరో వీడియో తీస్తుందని, కానీ అయినా మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి నేను తీయలేదండి. ఇక ఇక్కడ ఇదిగోండి లంచ్కి ఇలా పాలకూర మా అక్కోళ్ళేమో ఆకుల వరకే ఒలిచేసి కాడలన్నీ తీసేస్తున్నారండి. మా సుచిత్ర కూడా ఆకుల వరకే వేస్తుందంట. అయ్యో ఇదేంటి కాడలన్నీ పారేశారు అని చెప్పేసి నేను వెళ్ళి కాడలన్నీ కూడా కట్ చేశాను. భలే వాళ్ళే మీరు అని చెప్పేసి ఇక కాడలన్నీ కట్ చేసి వెయ్యండి అని చెప్పారనమాట. ఆ రోజు పాలకూర పప్పు అలాగే బెండకాయ ఎండు చేప ఏదో పులుసు అండి. అంటే అమ్మ నాన్నకి, అమ్మ అమ్మకి మెయిన్. మా అమ్మ పప్పు అంటే చిరాకు ఆమెకి. మా అక్క కూడా అంతేలే, పులుసులు బాగా లైక్ చేస్తుంది. సో అందుకే బెండకాయ చేప పులుసు అలాగే పాలకూర పప్పు అన్నమాట. ఇక ఇక్కడ స్నాక్స్ ఫ్రూట్స్ అవన్నీ ఉంటే అవన్నీ తింటున్నాం అన్నమాట. ఇదిగో ఈ ఫ్రూట్స్ అయితే కట్ చేసుకున్నాము. అంటే వాటర్ మిలను అలాగే మస్క్ మిలను.
ఈ మస్క్ మిలన్ అయితే కట్ చేయలేదు, వాటర్ మిలన్ కట్ చేసుకున్నాము. అంటే ఒక్కొక్కసారి చాలా గట్టిగా ఉంటాయన్నమాట ఈ మస్క్ మిలను. నాకు ఇష్టమే, గట్టిగా ఉన్నప్పుడు కొంచెం కాయలు కాయలుగా అదొకలాగా ఉంటాయి. కొంచెం బాగా మెత్తగా పండాయి అనుకోండి భలే స్వీట్ ఉన్నాయండి. నా వాటర్ మిలన్ కన్నా మస్క్ మిలన్ అంటేనే ఇష్టం బాగా, అంటే స్వీట్గా ఉంటే బాగా ఇష్టం అన్నమాట. సో అలా అయితే వాటర్ మిలన్ అయితే కట్ చేసుకున్నాము. ఇదిగోండి ఇక్కడ కేకులు ఏదేదో చిప్స్ అవన్నీ ఉంటే అవి తింటున్నాము. ఇదిగోండి ఈ ఆలు చిప్స్ ఒకప్పుడు తెగ తినేదాన్నండి నేను. చిప్స్ అంటే ఈ ఆలు చిప్సే తినేదాన్ని, ఇంకేమీ తినేదాన్ని కాదు. చాలా రోజుల తర్వాత మళ్ళీ టేస్ట్ చేస్తున్నాను. అసలు ఈ మధ్య మర్చిపోయాననే చెప్పాలి. మళ్ళీ అప్పుడు అక్కడ ఉంటే సరే ముందుగానే అవే తిన్నానన్నమాట. అంత ఇష్టంగా తినేదానండి నేను అప్పుడు. ఇక ఇదిగోండి ఈ కేక్ కూడా చాలా బాగా తింటామండి మేమంతా. ఇది ప్లెయిన్ కేకు, మేమందరం ఇష్టపడతామండి ఇలాంటివి, ఈ ప్లెయిన్ కేకును కూడా. అంటే అందరం, నేను, మా అబ్బాయి, అలాగే మా సతీషు, మా అమ్మ, మా అక్క, మా చామండి, అందరం ఎవ్రీథింగ్ అందరం బాగా లైక్ చేస్తాం అన్నమాట.
పెప్పర్ ఐదు అనుకుంటా తింటే బాగుంటుంది. సాల్ట్ పెప్పర్ అవును బాగుంటది. సాల్ట్ పెప్పర్ బాగా స్ప్రింకిల్ చేస్తాను, టూత్ కానీ చల్లేసి దాని పైన గుచ్చుకొని వదిలేయను. ఎవరా రకరకాల రకరకాల వస్తువులు ఫ్రూట్స్ కూడా కలర్స్ పైన చేప బిడ్డ పక్కన.
ఇక్కడ పుచ్చకాయ అయితే కట్ చేసుకొని తినేస్తున్నాం అన్నమాట. యాక్చువల్లీ నేను అన్నం తినక ముందు తినలేను, కానీ ఇక్కడ అందరూ ఉన్నారు కదా తినేసా. ఎందుకంటే పొట్ట ఫుల్ అయిపోద్దండి, అందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, చాలా ఫుల్ అయిపోద్ది, అన్నం తినలేమన్నమాట. సో ఆ రోజు అయితే నాకు హెవీగా అయిపోయింది కొంచెం. అప్పటికి బౌల్ నిండా కూడా ముక్కలు తినలేదండి నేను, నాలుగు ముక్కలేమో తిన్నా, తర్వాత అన్నం తిన్నాను కొంచెము. అసలు సాయంత్రానికి నా పొట్ట అయితే ఎలా అంటే అలా అయింది. ఎందుకంటే అది అవి కొంచెం కొంచెం అవి కూడా తిన్నాను కదా, ఏంటి కొంచెం చిప్స్, అలాగే కేక్ ముక్క కొద్దిగా, అన్నీ లైట్ లైట్గా జస్ట్ కొంచెమే తిన్నానండి.
అంత దూరం పడుతుంది ఆమె.
అయినా కానీ అదేంటో కన్నా పొట్ట అలా తయారైపోయిందన్నమాట.
సో అందుకే నాకు కష్టం, ఏదైనా ఎక్కువ తినాలన్నా కానీ కష్టము. అందుకే అన్నానికన్నా ముందు ఏది తినను. అంటే అవన్నీ తినేస్తే మళ్ళీ అన్నం తినలేమన్నమాట. అన్నం తినకుండా ఉంటే మంచిదే కదా, ఇవన్నీ మం ఇవి ఫ్రూట్స్ మంచివి కదా అంటారా? అంటే పొద్దున్న నుంచి టిఫిన్ గిఫిన్ ఏం చేయలేదండి, జస్ట్ కొంచెం అన్నం తిని తర్వాత ఇవన్నీ తింటానన్నమాట. అందుకు ఇక ఇక్కడ అమ్మా నాన్న అయితే ముందుగా లంచ్ అయిపోయిందండి, వాళ్ళు తినేసారన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఉండలేరు, పైగా నాన్న షుగర్ పేషెంట్ అన్నమాట, అమ్మ కూడా పేషెంటే, ఇద్దరు ఇన్నేసి ట్యాబ్లెట్లు మింగుతూ ఉంటారన్నమాట. వాళ్ళు ఆకలికి ఉండలేరు కాబట్టి ముందుగా అయితే వాళ్ళకి పెట్టేసాము. ట్వెల్వ్ థర్టీ కల్లా తినేసారు వాళ్ళు.
రోడ్డు
ఉంటే పర్వాలే,
రోడ్డు పక్కన పొలం లేదనుకుంటున్నాడు తాతయ్య.
ఆ పక్క ఏడ ఉందని చెప్ప.
ఇక్కడ మా చామండి వాళ్ళ పొలం గురించి మాట్లాడుకుంటున్నామండి. అంటే వాళ్ళు మా చామండి వాళ్ళ ఊర్లో హైవే పడిపోయిందన్నమాట, ఫ్లైఓవరు. సో వాళ్ళకైతే వాళ్ళ పక్కన పొలాలు చాలా రేటు వెళ్తున్నాయంట, చాలా రేటు పలుకుతున్నాయి. సో అదే మాట్లాడుతున్నా అదే మాట్లాడుకుంటున్నాము. మా అంటే మా నాన్న మా చామండి వాళ్ళకి రోడ్డు పక్కన కాకుండా ఇంక వేరే దగ్గరే కదా ఉండేది అంటున్నాడు, రోడ్డు పక్కన ఉండేది తెలియదు. సో అందుకే లేదు తాతయ్య అక్కోళ్ళకి కూడా ఉంది రోడ్డు పక్కన అని చెప్తున్నాడు అన్నమాట సతీష్ మా చామండి. అవును నాన్న ఉంది అని నేను కూడా చెప్తున్నాను. అంటే అక్కడ ఫ్లైఓవర్ పడ్డది కదా,
ఇక అక్కడేమో పెద్ద పెద్ద రెస్టారెంట్లు, పెద్ద పెద్ద కళ్యాణ మండపాలు, ఇంకా ఏవేవో కాంప్లెక్స్లు అవన్నీ పడతాయని అక్కడ పొలం వచ్చి కోట్లు కోట్లు పలుకుతాయని చెప్తున్నారంట.
కోట్లు కోట్లు పలుకుతుందని చెప్పడం ఏంటి, ఆల్రెడీ ఎవరో అమ్మేస్తే కూడా వాళ్ళకు కూడా రెండున్నర కోటికి అమ్మేశారంట. ఆ అమ్మిన ఆయన అంటే తీసుకున్న ఆయన ఇంకా ఎక్కువ రేటుకి అమ్ముకున్నాడంట. సో అలా అయితే మీరు కూడా ఎప్పటికైనా అదృష్టవంతులేమ్మా అని చెప్తున్నాము. అంటే ఆ చుట్టుపక్కల పొలాలు ఉంటాయి కదా, వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారంట. అంటే ఇంకాస్త పెరుగుతుంది ఇంకాస్త పెరుగుతుంది అని అని చెప్పేసి అందరూ ఒక మాట మీద నిలబడి ఉన్నారంట, వాళ్ళు అమ్ముకోకుండా అదే మాట్లాడుకుంటూ ఉన్నారు ఉన్నామన్నమాట. ఇక ఇదిగోండి లంచ్ చేస్తున్నాము మేము. ఇదిగో పాలకూర పప్పు, ఏదేదో టమోటా పచ్చడి, అలాగే గోంగూర పచ్చడి, బెండకాయ పులుసు అన్నీ వేసుకొని అయితే తినేస్తున్నామండి.
చికెన్ ఎందుకు వేస్తారు? టిఫిన్ అన్నము.
ఏదో ప్యాకెట్ చేయకపోయి వేస్ట్, జ్వరం వస్తుంది.
ఉప్పు మిరపకాయలు కానేమో అవి ఇందాకనే ఈ పప్పు ఫ్రై చేసేటప్పుడు దానిలోనే ఏం చేసి అప్పుడు పప్పు అవి కాదు, ఎండు మిరపకాయలు ఇవే పిల్ల ఉన్నాయని చెప్పింది సుచిత్ర.
దోశ చేస్తున్నా అయితే మళ్ళీ ఇది.
హలో,
అక్కడ మా అక్క ఆ టైంలో కొన్ని దోశలు కూడా చేస్తుందన్నమాట. మాకు ఇది అలవాటండి, మా ఫ్యామిలీకి ఏ టైంలో అయినా దోశలు అవన్నీ తినేస్తాం అన్నమాట.
నాకే ఇప్పుడు చేస్తా చేయాలి, చేస్తా చేస్తా.
అంటే లంచ్ టైంలో లంచ్ ఏను, డిన్నర్ టైంలో డిన్నర్, అదే ఏమంటారు బ్రేక్ఫాస్ట్ టైంలో తినాలి అని అంతా ఏం లేదన్నమాట.
ఛార్జింగ్ పెట్టుకోవాలన్నా ఇంకా
ఏ టైంలోనే తినేస్తాం. అసలు ఒకప్పుడైతే చిన్నప్పుడు, మా చిన్నప్పుడు రోజు అంటే ఇలా టిఫిన్లు లేదు కదా, అంటే రోజు ఇంట్లో చేయరు కదా, కావాలంటే బయట తెచ్చుకునే వాళ్ళు కదా. సో ఎప్పుడైనా ఇంట్లో టిఫిన్ చేస్తారంటే పండగలకి,
నన్ను అంటున్నాను.
నాకు
పబ్బాలకి, లేదా అప్పుడప్పుడు దోశలు అలా చేసుకున్నప్పుడు పిండి రుబ్బుకుంటాం కదా, మూడు పూట్ల దోశలే తినేసేదాన్ని నేనైతే. మూడు పూట్ల దోశలు, మూడు పూట్ల ఇడ్లీలు.
ఏదో పట్టుకుని
నా పెళ్ళైన తర్వాత కూడా కొన్ని రోజులైతే ఏదైనా దోశలు చేస్తే అలా మూడు పూట్ల అవే చేసేదాన్నండి. సో అలా అయితే మేము ఏ టైంలో బట్టి ఏ టైంలో అంటే ఆ టైంలో తినేస్తాము. ఒకవేళ ఉన్నా కానీ పడేయమండి. కొంతమంది అయితే ఎండిపోండాయి, ఆరిపోండాయి పడేయండి అంటారు కదా. సో మేమైతే అలా పడేయము, మా అక్క కానీ నేను కానీ తినేస్తాం అన్నమాట. అలా నేను మా అక్కే కాదులే, మా మాధవి కానీ మేమందరం ఫ్యామిలీలో అందరం కూడా అలా తినేస్తాం అన్నమాట, పడేయకుండా. అదొక అలవాటు ఉంది మాకు ఫ్యామిలీలో.
మా
అలా పడేసేది తినకుండా ఎవరంటే ఒక్క మా వదిన మాత్రమే. అబ్బా వద్దులేమ్మా ఎందుకు తినడం అలా ఆ టైంలో అని అంటదన్నమాట.
సో
మేమైతే అన్నం ఉన్నా కానీ ఒకవేళ దోశలు ఇడ్లీలు అలాంటివి ఉంటే అవే తింటాను. నన్ను చాలాసార్లు చూస్తుంటారు కదా వీడియోలో కూడా.
నైట్
టైంలో కూడా నేను ఎక్కువ చేసుకుంటుంటాను కదా ఒక్కొక్కసారి బోండాలు అలాంటివి. సో చపాతీలు బోండాలు అలాంటివి. చపాతీ అయితే గట్టిగా గాలి పోకుండా పెట్టి పెట్టేస్తాను కవర్లో చుట్టి, అవి మెత్తగా ఉంటాయి. అదే వడలు అలాంటివి అయితే గాలికి ఆరబెట్టి పెట్టేస్తానండి, మిగిలితే అవి పక్క రోజు కూడా తింటూ ఉంటానన్నమాట. అలా అయితే అన్నీ పడేయకుండా తినేస్తాము. సో అదొక అలవాటు మాకు. అంటే అలా అనిపించదన్నమాట, ఎండిపోయినా కానీ తింటాం, పాసిపోయి కుళ్ళిపోతే తప్పితే ఆరిపోయి గట్టిగా అయిపోయినా సరే తినేస్తాం అన్నమాట. తింటూ ఉంటాం స్నాక్స్ లాగా అలా ఎత్తుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా అయినా తింటూ ఉంటాము. ఇక్కడ మా చామండి ఈ మెట్లు చూపిస్తున్నాను కదా, పెళ్ళైనప్పటి నుంచి ఆ అమ్మాయి మూడు వేళ్ళకి మెట్లు వేసుకుంటుందండి, ఎప్పుడు కూడా తీయదన్నమాట. మాకైతే అస్సలు లేదు అలవాటు, మేము ఎవ్వరం వేసుకోము. జస్ట్ ఒక్క మా చామండి మాత్రమే అలా మూడు వేళ్ళకి మెట్లు వేసుకుంటుంది. మూడు వేళ్ళకి అలాగే గజ్జలు ఎప్పుడు ఉండాలి ఆ అమ్మాయికి నిండుగా అలా. అదే చూపిస్తున్నాను ఇక్కడ. అదే చెప్తుంది, నేను ఎప్పుడూ ఒక వేలుకి అలా వేసుకోను, మూడు వేలకు ఉండాల్సిందే నాకు. మూడు వేళ్ళు మాసిపో అదే పాతవైపోతే మళ్ళీ మూడు మార్చేసి మళ్ళీ మూడు తెచ్చుకుంటుంది. గజ్జలు కూడా ఇప్పుడు సన్న వేసుకొని ఉంది, ఎప్పుడు పెద్ద వేసుకుంటుందండి, కాలంతా పరిచేసుకుంటుంది కదా పెద్దవి, అవి వేసుకుంటుంది అన్నమాట. ఈసారి ఇదిగో ఇవి తెచ్చుకున్నాను అని చెప్తుందన్నమాట, ఈ సన్నగా ఇలాంటివి తీసుకున్నాను అని. అంటే డైలీ యూజ్కి ఒకటి, ఎక్కడికైనా ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు ఇంకొక ఇంకొక గజ్జలు ఉండేది ఫస్ట్ నుంచి. ఇదిగో ఈమె ఒక నాప్ వేసేసి లేచేసింది అన్నమాట.
ఎందుకు చేసామ్మా? ఎందుకు చేసావు? ఆహా. ఇంకా ఇంకా నిషి పోతున్నా?
తిన్నా తిను.
ఇదిగోండి ఇక్కడ టైం వచ్చి త్రీ ఫార్టీ ఫైవ్ అలా అవుతుంది. ఇక మా అమ్మ నాన్న బయలుదేరారు. ఇక మా అమ్మ వెళ్తుంది కదా అని చెప్పేసి మా అక్కని టీ పెట్టమన్నాను. వాళ్ళు ఎండలోనే వెళ్తున్నారు, ఈవినింగ్ వెళ్తుర్లే సాయంకాలం కంటే ఇక బయలుదేరేశారు. మా నాన్నకి ఏదో పని ఉందనో ఏమో బయలుదేరేశారు అన్నమాట. ఆ టీ కూడా తాగలేదండి అమ్మ, వద్దులే ఈ ఎండకి తాగితే పొట్టలో ఏదోలా ఉంటుంది వద్దమ్మా అని చెప్పేసి టీ తాగలేదు, బయలుదేరేస్తున్నారు అనమాట వీళ్ళైతే. ఇక ఇక్కడ మా సతీష్ ఏమో ఆటో పిలుచుకురావడానికి వెళ్ళాడు. మా సతీష్ వాళ్ళ ఇంటి దగ్గరికి సరిగా ఆటోలు రావండి, అది అక్కడ ఉంటుంది ఆ మూలన, అందుకే ఆటోకి వెళ్ళాలంటే నడుచుకొని ముందుకు వెళ్ళాలి.
మాయ్ అమ్మో అమ్మో హే పింకు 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 ఓపాలా మిమ్మల్ని? ఊగాల, ఊగు ఊగండి, ఊపాలి కదా ఎవరో ఒకరు. అయ్యా మళ్ళీ నవ్వేవే అమ్మా, చూసాంలే ఊగాల.
అలా అత్త కోడళ్ళు కాసేపు ఉయ్యాలు ఊగుతున్నారండి. ఇదిగోండి ఇక అమ్మ వాళ్ళు వెళ్ళిపోతున్నారని టీ పెట్టామని చెప్పాం కదా, ఇక మనం తర్వాత తాగుదాంలే ఎండెండగుంది అని చెప్పేసి కొద్దిసేపు ఆపేస్తానక్క అని చెప్తున్నాను అన్నమాట.
అవుతుందని పెట్టాము, వాళ్ళు బయలుదేరేశారు త్రీ థర్టీకి. సరే ఆపే ఆపేస్తున్నా అక్క, మళ్ళీ తాగుదాంలే. ఆపేనా మాయ్? వాళ్ళు స్టార్ట్ అయితే తగ్గేదే లేదంట్రే.
ఇక మా సతీష్ ఆటో తీసుకొచ్చేసాడండి. అమ్మ నాన్న అయితే ఆటో ఎక్కి వెళ్ళిపోయారు. ఇక ఆటో తీసుకొచ్చి లోపల నాలుగు అలా అయింది. ఇక మేము కూడా ఎలాగో నా ఇక పెట్టేస్తున్నాం కదా టీ అని, ఇక ఇదిగోండి నాలుగు ఇరవై అలా అవుతుంది. ఇక టీ తాగేస్తున్నామండి, ఎలాగో పెట్టేసింది కదా, సో తాగేద్దాంలే అని చెప్పేసి తాగేస్తున్నాం అన్నమాట. ఇక తాగేసి నేను కూడా వచ్చేసానండి. ఎందుకంటే మా సతీష్ మళ్ళీ వెళ్ళిపోతున్నాడు పని మీద. ఇక వాడు వెళ్ళిపోయాడంటే ఇంకా నన్ను వదిలే వాళ్ళు ఎవరు లేరు. అది కాక ఇంట్లో శారీలు తెచ్చి పెట్టుకున్నాను కదా, సో ఇంకా వాటి పని చూడాలి అంటే ఎవరికొకరు చెప్తేనే కదా తెలుస్తుంది, అప్పటికి ఎవరికి తెలియదు అన్నమాట శారీలు తెచ్చున్నాను అని. సో ఇక అవి అమ్ముకోవాలి కాబట్టి అందుకోసం అని వచ్చేసా. లేదంటే నేనైతే నైట్ వరకు ఉండి వచ్చేసి దాన్ని. ఇక అక్క చామండి మాత్రం ఉన్నారు, అంటే రేపు వెళ్తాము అని చెప్తున్నారు. అంటే మా భాస్కర్ కూడా వస్తారు ఈవినింగ్ అని చెప్తుంది మా చామండి. మా భాస్కర్ అంటే మా చామండి వాళ్ళ హస్బెండ్ అండి, వస్తారు ఈవినింగ్ అంటే ఇక రేపు వెళ్తాము మేము అని చెప్తున్నారన్నమాట. ఇదండి ఈ రోజు వీడియో. అయితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.
బుక్స్ ఇగో బుక్స్ బుక్స్ చూడు. A for apple, B for ball Anu.